అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో మొత్తం 175 నియోజకవర్గాలకు గాను Addanki నియోజకవర్గం మీద సీఎం గారికి స్పెషల్ ఫోకస్ ఉంటుంది. Addanki కాన్స్టిట్యున్సీ ఖచ్చితంగా గెలిచి తీరాలి అని కుప్పం మీద, టెక్కలి మీద ఎంత కాన్సన్ట్రేషన్ పెడతారో ఉరవకొండ, Addanki, పర్చూరు, పాలకొల్లు లాంటి నియోజకవర్గాల మీద కూడా అంతే ఫోకస్ పెడతారు. సో Addanki నియోజకవర్గ గొట్టిపాటి రవికుమార్ గారు 2015లో అంటే 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి పార్టీ మారిన ఎమ్మెల్యేలో ఆయన కూడా ఒకరు. ఆ తర్వాత 2019లో జరిగిన ఎన్నికల్లో అందరూ ఓడిపోయినా ఆయన మాత్రం గెలిచాడు. సో ఆయన ఎలాగైనా ఓడించాలని పాపం వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక యాక్షన్ ప్లాన్ ఇచ్చి, ఒక టాస్క్ ఇచ్చి 4.5 ఏళ్ల కిందట bachina krishna Chaitanya గారిని అక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. 2019 ఎన్నికల్లో గరటయ్య గారు పోటీ చేశారు, పోటీ చేసి ఓడిపోయారు. వాళ్ళ కుమారుడు కృష్ణ చైతన్య గారిని ఇన్ఛార్జిగా నియమించారు 2019 అక్టోబర్లో. అప్పటి నుంచి ఆయన 2023 నవంబరు వరకు, నవంబరు డిసెంబర్ వరకు కూడా తనను ఇన్ఛార్జిగా తొలగించే వరకు సిన్సియర్గానే పనిచేశాడు. మ్యాక్సిమం ఆయన ఎంత చేయగలడో అంతా చేశాడు. పార్టీలో జాయినింగ్స్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న గ్రామాల్లో టీడీపీ క్యాడర్ని డిస్టర్బ్ చేయడం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడెక్కడ బలహీనంగా ఉందో చూసి అక్కడ కొత్త నాయకత్వాన్ని డెవలప్ చేయడంలో కావచ్చు, అలాగే కార్యకర్తలకు ప్రజలకు అందుబాటులో ఉండడము, ఏదో తన వర్క్ చూపించడము, కష్టపడ్డాడు. మొత్తానికి చాలా కష్టపడ్డాడు. ఏవో చిన్న చిన్న ఆరోపణలు అవన్నీ వచ్చినప్పటికీ అవేం పట్టించుకోకుండా, వివాదాలు వర్గాలు ఏమీ పట్టించుకోకుండా చాలా వర్క్ అయితే చేశాడు ఆయన. కానీ అతనికి సీట్ ఇవ్వాల పార్టీ, అతనైతే ఓడిపోతాడు అని భావించి హనిమిరెడ్డి గారికి సీట్ ఇచ్చింది Addanki నియోజకవర్గం. సో యాక్చువల్లీ Addanki నియోజకవర్గం గొట్టిపాటి గారికి ఈజీ సీటు, గొట్టిపాటి రవికుమార్ గారు ఈజీగా గెలిచే సీటు. ఆయనకు అక్కడ సంస్థాగత బలం అంత బాగుంది. మొత్తం అన్ని మండలాల్లో కూడా ఏదో బల్లి కొరవ, సంతమాగులూరులో కాస్త తక్కువ ఉంటుంది, కానీ మిగిలిన Addanki, కొరిసిపాడు, జేపంగులూరు మిగిలిన అన్ని మండలాల్లో కూడా గొట్టిపాటి రవికుమార్ గారి సొంత బలం, టీడీపీ బలగం అన్నీ కూడా బాగానే ఉంటాయి. సో ఇప్పుడు నిన్న ఏం జరిగింది, కృష్ణ చైతన్య గారు అండ్ ఫాదరు చెంచు గరటయ్య గారు ఇద్దరు కూడా టీడీపీలో జాయిన్ అవ్వడానికి చంద్రబాబు గారిని వచ్చి కలిసి వెళ్ళారు. ఆ ఫోటోలు ఆ వీడియోలు అందరూ సోషల్ మీడియాలో బాగా చూసే ఉంటారు, వైరల్ అయ్యాయి. చెంచు గరటయ్య గారు 4 టైమ్స్ ఎమ్మెల్యే, ఆయన కూడా సాధారణ లీడర్ ఏమీ కాదు, ఆయన కూడా చాలా సీనియర్ పొలిటీషియన్. ఆయన కూడా ఫ్యాక్షన్ రాజకీయాల్లో డెక్క మొక్క అన్నీ తిన్న వ్యక్తి. ఆయన మొత్తం అన్నీ తెలిసిన వ్యక్తి, నియోజకవర్గ రాజకీయాన్ని ఆశాంతం అవపోషణ పట్టిన వ్యక్తి. కాకపోతే కాస్త వయసు రీత్యా పెద్ద అయిపోయి కొన్నాళ్ళు యాక్టివ్ పాలిటిక్స్ని తగ్గించి ఉన్నాడే తప్ప ఆయన కూడా ఒకప్పుడు జిల్లాలో చక్రం తిప్పిన నాయకుడే, సమితి ప్రెసిడెంట్గాను చాలా పదవులు చేశాడు ఆయన. సో ఇప్పుడు వాళ్ళ అబ్బాయి కృష్ణ చైతన్య ఒక పార్టీ అన్యాయం చేయడంతో ఆయన సో ఇద్దరూ కూడా టీడీపీలోకి రావడానికి ఆసక్తి చూపిస్తున్నారు. Gottipati Ravikumar గారే వాళ్ళిద్దరిని చంద్రబాబు గారి దగ్గర తీసుకెళ్లారు. చంద్రబాబు గారు కూడా వాళ్ళ రాకను స్వాగతించారు. సో ఇప్పుడు వాళ్ళు దర్శి సీటు కానీ చీరాల సీటు కానీ ఆశిస్తున్నారు. దర్శి లేదా చీరాల టీడీపీ టికెట్ అడుగుతున్నారు. వాళ్ళకి సీటు ఇస్తారా ఇవ్వరా అనేది చెప్పలేం, మేబీ నాకు తెలిసైతే ఇవ్వకపోవచ్చు. కానీ పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళకి ఏదో ఒక పదవి అయితే మాత్రం ఇవ్వడానికి కమిట్మెంట్ అయితే ఉంది. నిజానికి గొట్టిపాటి రవికుమార్ గారు చేసిన వ్యూహం అక్కడ మూడు వర్గాలు ఉండడం రవికుమార్ గారికి కలిసి వస్తుంది. Addanki నియోజకవర్గం అంటే ఎప్పుడు కూడా మూడు వర్గాలు ఉంటాయి. బాచిన వర్గం వేరు, గొట్టిపాటి వర్గం వేరు, కరణం వర్గం వేరు. ఇప్పుడు గత ఎన్నికల్లో కరణం వర్గం గొట్టిపాటి వర్గం కలిసి టీడీపీకి చేశారు. అంతకుముందు ఎన్నికల్లో బాచిన వర్గం గొట్టిపాటి గారి వర్గం కలిపి వైసీపీకి చేశారు. సో ఇప్పుడు బహుశా మూడు వర్గాలు కలిపి రవికుమార్ గారికి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే బాచిన వర్గం ఆల్రెడీ టీడీపీ వైపు పాజిటివ్గా ఉన్నారు, టీడీపీలో చేరడానికి రెడీగా ఉన్నారు కాబట్టి గొట్టిపాటి గారికే చేస్తారు, Gottipati Ravi గారికి చేస్తారు. ఇక కరణం బలరాం గారి వర్గం కూడా వాళ్ళు వైసీపీలో బలరాం గారు వెంకటేష్ గారు వైసీపీలో ఉన్నప్పటికీ కాస్త అటు ఇటుగా ఉంది పరిస్థితి చీరాల విషయంలో. సో అందుకని వాళ్ళు కూడా ఆ పార్టీ పెద్దలు ఆ పార్టీ పట్ల అసంతృప్తిగా ఉన్నారు. Addanki నియోజకవర్గానికి వచ్చేసరికి మాత్రం స్టేట్ వైడ్ పాలిటిక్స్ వేరు, మా వాళ్ళ పార్టీ వేరు, మాకు ఇక్కడ రాజకీయం వేరు అని వాళ్ళు కూడా ఇటువైపే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తానికి Addanki టీడీపీ మరింత సేఫ్ సీట్ అయిపోతుంది, మరింత భారీ మెజారిటీ వైపు వెళ్తుంది అనమాట. Thank you.